Welcome to SV News. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల ఆరూరు గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గం సర్పంచ్, ఉప సర్పంచ్, 12వ మంది వార్డు మెంబర్లు అందరికీ Arur special officer doctor Rammohan Reddy ప్రమాణ స్వీకారం చేయించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకి సన్మానం చేశారు. సర్పంచ్, ఉప సర్పంచ్ సుక్కా ముత్యాలు, గొడ్డేటి సత్యం మీడియాతో మాట్లాడుతూ అరూరు ప్రజలందరూ ఈ అఖండ విజయం సాధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను. మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పరిపాలన అందిస్తామని అన్నారు.
పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం
రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు, బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా విధులు, బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సత్యం యాదవ్
అల్లూరు గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా
ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా
ప్రమాణం చేస్తున్నాను.
నా అంతర్గత శుద్ధితో ప్రమాణం చేయిస్తున్నాను.
నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తూ ధృవీకరణ చేస్తున్నాను.
పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం
లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you.
లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం.
బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేలను
నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం
బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చేపట్టని నేను
అలూరు గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ.
అరూరు గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన.
ఉప సర్పంచ్గా నన్ను గెలిపించిన గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అమూల్యమైన ఓటు నాపై ఉంచి నమ్మకానికి, విశ్వాసానికి ప్రతీక. ఈ విజయం నా ఒక్కటి విజయం కాదు, మన గ్రామ ప్రజలందరి విజయం. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నాతో పాటు సర్పంచ్ గారితో పాటు వార్డు మెంబర్లు అందరూ కలిసి కష్టపడి పనిచేస్తామని చెప్తున్నాను. మన ఊరిలో సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకుంటూ పోతే మీ రాత్రి 20 రోజులు, గత 20 రోజుల నుండి మేము 12 వార్డులను తిరుగుకుంటూ పోయినప్పుడు 12 సమస్యలు కనిపించినాయి. అందులో ముఖ్యంగా ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ వీధి వీధికి స్ట్రీట్ లైట్ లేవు. రాత్రిపూటలా ప్రతి వీధికి స్ట్రీట్ లైట్ వేపిస్తామని చెప్తున్నాము.
ఫస్ట్ గంజ.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మరియు పత్రికా విలేకరులకు ఈ నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చిన అతిరథ మహారథులందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నా విజయానికి ప్రజలు అఖండ విజయాన్ని అందించిన ప్రతి ఓటరికి నా యొక్క పాదాభివందనం. సరే, వాళ్ళు అందించిన ఈ విజయాన్ని వమ్ము చేయకుండా నా వంతు గ్రామ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ఈ మీడియా ముందు మీ అందరికీ నా యొక్క విన్నపంగా తెలియజేస్తున్నాను. సరే, ఈ 2 సంవత్సరాలు గ్రామ పరిపాలన సర్పంచ్ లేక కుంటుపడింది. కానీ ఈరోజు మా పాలకవర్గము అందరూ యువకులు, దాదాపు అంతా ఉడుకు రక్తం యువకులు. మేము డెవలప్మెంట్ ఎక్కడ కూడా ఏ కోశాన దానికి అడ్డుపడకుండా దాన్ని ముందుకు తీసుకెళ్తామని మా వంతు కర్తవ్యంగా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సో ఇక్కడికి మరొకసారి నా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలకు, చిన్నలకు, అమ్మలకు, అన్నలకు, చెల్లెలకు అందరికీ నా యొక్క పాదాభివందనం. Thank you.